Hi friends, welcome to my channel. అందరు ఎట్లా ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఏం చేస్తారో చూపిస్తా. రేపు బతుకమ్మ పండుగ అయితే మా వాళ్ళు అయితే ఇటు నుంచి హడావిడి హడావిడి చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాళ్ళు ఏం చేస్తారో చూపిస్తా. నాకైతే వాళ్ళని చూస్తుంటే అప్పటి నుంచి నవ్వు వస్తుంది. సో మెల్లగా వీడియో అయితే స్టార్ట్ చేసిన వాళ్ళని చూపిద్దాం, వాళ్ళు ఏం చేస్తారా అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, రండి చూపిస్తా. ఏం చేస్తారు, ఏం కదా మీరు? ఏం చేస్తారు చూడు ఫ్రెండ్స్, ఇక లంగాలు ముందు పెట్టుకోరు, అన్ని నగలన్నీ ముందు పెట్టుకోరు. వీళ్ళు ఏం చేస్తారో ఏం అర్థమవుతలేదు.
Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరికీ ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. రేపైతే పెద్ద బతుకమ్మ ఉంది కదా, రేపైతే హడావిడి హడావిడి ఉంటుంది కదా. సో అందుకే మేమైతే ఇప్పుడే చదివి పెట్టుకుంటున్నాం.
చదివి పెట్టుకుంటున్నాం
సో ఇప్పుడు వచ్చేసి మా లంగాలు
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే మా రంగులు లావెండర్ కలర్.
సో ఫ్రెండ్స్, అప్పుడైతే ఒకటైతే వీడియో తీసినాం కదా, ఇవైతే కుట్టిమని చెప్పి మా ఆయన అయితే నన్ను అయితే ఎంబడి పడ్డది కుట్టించేదాకైతే. సో అందుకోసమే వాళ్ళకైతే ఇద్దరికి ఇవి కుట్టించిన.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
సో ఫ్రెండ్స్, ఇగో ఈ రెండు
కాదు పండుగ ఇయ్యాల కాదు, రేపు మస్తు టైం ఉంది ఇంక మనకు.
సరే ఫ్రెండ్స్, నాకైతే చున్నీ అయితే బాగా నచ్చింది, మెత్తగా ఉంది. అట్లనే ఈ వర్క్ ఇట్లా ఈ డిజైన్ ఇట్లా మస్తు ఉంది కింద, మంచిగా ఉంది.
అబ్బో మంచి.
సరే ఇప్పుడు నేను ఇదంతా వేసుకుంటా.
ఆహా, ఏం చేస్తారు మరి ఇప్పుడు లంగాలు తెచ్చుకొనివి?
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నా లంగా.
ఫ్రెండ్స్
బ్లౌజ్ అయితే ఆంటీ ఎమ్మింగ్కి ఇచ్చిందంట. సో ఇంకా బ్లౌజ్ అయితే రాలే.
మమ్మీ ఇది బాగుంది.
ఇందాక మా అని పోయి లంగా కూడా అయితే తెచ్చింది. సో మేమైతే హాఫ్ సారీ.
చున్నీలు అయితే నిజంగా బాగున్నాయి ఫ్రెండ్స్, మంచిగా మెత్తగా చాలా కంఫర్ట్గా ఉంటాయి. వర్క్ ఇట్లా ఎంత నీట్గా వచ్చింది అనుకున్నా కట్ వర్క్ అయితే
సో ఫ్రెండ్స్, అందుకనే మా అమ్మ అయితే మాకైతే కొన్ని దండలు అయితే తెచ్చింది.
మమ్మీ ఇది బాగుందా?
బాలే
బాగానే ఉంది.
నువ్వేదన్నా అట్లా పెట్టుకున్నావు?
అంటే ఏది మంచిగా ఉంటుందా అని పెట్టుకొని చూస్తుంది. ఈమెకు మంచిగా ఉన్నాయి అనుకో, ఈ ముంచేసుకుంటుంది, ఈమెకు బాగాలేదు అనుకో దానికి ఇచ్చేస్తుంది అన్నట్టుగా.
అవు, ఎందుకు అట్లా ఎందుకు
ఎప్పుడు అట్లనే చేస్తుంది ఇక.
మంచిదా మమ్మీ? ఇది మంచిగా ఉందా లేకపోతే
బాగానే ఉంది చూడండి ఫ్రెండ్స్, ఆడపిల్లలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి.
మమ్మీ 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 ఇది బాగుంది కదా నాకు,
బతుకమ్మ పండుగ వచ్చిందంటే ఆడపిల్లలకైతే పెద్ద పండుగనే ఇక. బాగుంది,
చెప్పు మమ్మీ, రెండు ఏ బాగుందో?
నేను తీసుకుంటా.
రెండు బాగానే ఉన్నాయి.
ఏ బాగుంది ఫ్రెండ్స్?
ఇదైతే బాగానే ఉంది, రెండు బాగానే ఉన్నాయి.
ఇది బాగుంది కదా, నేను ఇదే తీసుకుంటా.
బాగుంది.
తీసుకో.
సో ఫ్రెండ్స్, నాకైతే చున్నీలు అయితే మస్తు నచ్చినాయి.
నాకు ఈ సూట్ ఉన్న కలర్ సెట్ అయింది, నేను అదే వేసుకుంటా.
ఏం అవసరం లేదు పో.
నాకు తెలియదు, నాకు అదే నచ్చింది.
అమ్మ కొట్లాడుకోకుర్రి, ఎవరికి ఏ సెట్ అవుతుందో చూసుకొని పెట్టుకోర్రి ఇక.
ఇదంతా బాగుందా?
బాగుంది.
నేను తీసుకుంటా.
మంచిగా ఉన్నావు. ఫస్ట్ నేను చూసిన అది ఎంత హుషారున్నా
అమ్మా నేను తెచ్చిన నుంచి, నువ్వు కాదు.
తెచ్చినావు నువ్వు.
పైసలు ఇచ్చేది నేను, మంచిగానే కొట్లాడుకుంటారు కానీ.
ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంది నేను అది.
నేను చూసి ఫ్రెండ్స్, ఆమెకి ఏం నచ్చదు తీసుకుంటుంది, మిగతా నాకు పడేసా, నేను పెట్టుకోవాలి.
ఇంతసేపు
నేను పెట్టుకుంటా, నేను ఊకే తగ్గేదే లేదు.
అరే ఇయ్యాను ఓరాకి.
నేను ఇయ్యా
ఇంతసేపు ఏమన్నా కాసుల పేరు అది ఏది గది కావాలండి అది.
ఇంటే సపడేకి ఇవన్నీ వాపసు ఇచ్చేస్తుంది.
అరే పోయే అబ్బా పో మమ్మీ, ఫస్ట్ నేను తీసుకున్నది.
ఉన్నాయి వేసుకోర్రి, వాపసు ఇచ్చేసేస్తా.
మమ్మీ
అయ్యా అయ్యా అయ్యా, ఏంది అత్తిసరు కొడుతున్నావు?
అట్లీస్ట్ కొడుతున్నాడు.
మొన్న తెచ్చింది ఏది కొత్త చైన్? ఏది మొన్న తెచ్చింది? మొన్న తెచ్చింది ఏది కొత్త చైను?
నాకేం తెలుసు?
ఇగో ఇక్కడ ఉంది. ఆ ఎగ్గిరి కూడా పెట్టుకొని చూస్తాను.
అరే రామా,
చూసావా? ఆమె నచ్చే అన్ని అట్లా నచ్చింది నాకు.
సరే దండ నాది.
మమ్మీ
ఇరిగిపోతాయి. వేలకు వేలు పెట్టి తెచ్చింది, ఎందుకట్లా చేస్తారు?
ఆగే, నాకు ఏ మంచిగా ఉంటే అది తీసుకుంటా.
చూసా, ఆమె ఏది అంచున్నా తీసుకున్నా ఫ్రెండ్స్, నాకు అన్యాయం చేస్తుంది.
అవును ఫ్రెండ్స్, నాకు ఏ మంచిగా ఉంటే నేను అది తీసుకుంటాను.
మరి నేను
నువ్వేమైనా తీసుకుంటాను.
ఫ్రెండ్స్ ఇదైతే Ammulu అయితే నచ్చింది. ఇదైతే ఇంటి దగ్గర ఉన్న ఒక అక్క దగ్గర అయితే తీసుకున్నాం. చాలా బాగా నచ్చింది ఇదైతే. కానీ నేనే హెవీగా ఉంది రేటు గిట్ల ఎక్కువ అనేసి అయితే తీసుకురాలేదు. మళ్ళీ ఇప్పుడైతే తెప్పించుకుంది.
అది ఏడ చూసినాం? అది మన మొన్న చూసినాం.
చూసినాం, వేసుకొని చూసినాం.
చూసి
వేసుకొని చూసే నువ్వు నేనే వద్దన్న రేట్ ఎక్కువ ఉంది అనేసి.
చూడలేదు. అదే గ్రీన్ కలర్ది కదా మమ్మీ.
మమ్మ
ఇది గిట్లా
సో ఫ్రెండ్స్, ఇదైతే మా మమ్మీ తీసుకుంది. మా మమ్మీకి ఇది
నాకనే ఏం తీసుకోలే, మీకే అని తీసుకున్నా.
సరే, మాకైనా అయితే ఏంది, ఎవరికైతే ఏంది, ఇదైతే
మమ్మీ
ఇదైతే మళ్ళీ ఇప్పుడు తెప్పించిన ఫ్రెండ్స్. ఎట్లుందో చూడుర్రి. అయితే డ్రెస్ మీదకైతే మ్యాచ్ అవుతుంది అనేసి తెచ్చుకుంది Ammulu అయితే.
అరే నాకు అది నచ్చింది, నాకు అదే కావాలా?
ఇది నువ్వు తీసుకో, ఇది మంచిగా ఉంటుంది నీకు.
నాకేమొద్దు, నాకేమొద్దు,
ఇది ఇట్లా బాగుంది మమ్మీ, మొన్న నేను వేసుకుంటే ఎంత బాగుంది, మంచిగా ఉంది.
నాకేమొద్దు.
తీసుకో ఇది ఇట్లా.
ఏం కావాలి తీసుకో, మంచిగా ఉంటుంది. నీ ముఖానికి ఏదైనా సెట్ అవుతుంది పట్టు.
చూడు ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నారో. ఇక దండల కోసం అయితే ఇట్లా కొట్లాడుకుంటారు ఇక.
నాకు ఆ దండేమా లేకపోతే ఈ రెసిపీ వేసుకొని దండ వేసుకొని బతుకమ్మ అందుకే రాను. అవు నేను రాను,
అదేంది ఇన్ని ఉన్నాయి, ఏమైనా వెరైటీ అయినా వేసుకో, ఇవన్నీ కావా?
నాకు అదే నచ్చింది.
అయ్యో ఇది వేసుకోలేకపోతే ఇది ఇట్లా బాగుందని
నేను వేసుకోను, నేను వేసుకోను.
ఇది వేసుకో.
ఫస్ట్ నేను చూసిన ఇది
మరి అయితే ఇప్పుడే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్ చూడర్రి ఇక.
మమ్మీ నాకు అదే కావాలి,
మంచిది.
మంచిగా ఉంది.
మమ్మీ నాకు అదే కావాలా?
ఏది అలా ఆమె తీసుకుంటాను, నువ్వు వేరేది ఏదన్నా.
అది ఎప్పుడు
అయ్యో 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 ఏమైంది ఫ్రెండ్స్ చూడు ఇక ఎట్లా అలుగుతుర్రో ఇక.
ఫ్రెండ్స్, అది ఎట్లా కమెంట్ చేయండి. నాకు మంచిగా ఉందా?
ఫ్రెండ్స్ నేను ఇట్లా పిల్లలకి మ్యాచింగ్ అవుతుంది అని అయితే లావెండర్ చీర అయితే తీసుకున్నా. వీళ్ళ దాంట్లో మాకైతే మామ్ అండ్ డాటర్స్ కాంబినేషన్ అయితే బాగుంటుంది అనేసి అయితే ఈ శారీ అయితే తీసుకున్నా నేను. ముగ్గురం అయితే సేమ్ తీసుకున్నాం.
వావ్, ఎంత మంచిగా ఉన్నా. రెడీ అవ్వకముందుకే ఎంత మంచిగా ఉంది, రెడీ అయినాక ఎంత బాగుంది.
ఈ రెడ్ చున్నీ మీద అవన్నీ వేస్తే సూపర్ ఉంటుంది ఇంకా రెడీ చేస్తే.
సో ఫ్రెండ్స్, మేమైతే బతుకమ్మకి అయితే ఇవన్నీ అయితే తీసుకున్నాం. సో అందుకని మేమైతే ఇప్పుడైతే సెట్ చేసుకుంటాం. మేమైతే అయిపోయింది.
బతుకమ్మ షాపింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దసరా షాపింగ్ అయితే మేము చేయలేదు.
ఓకే ఫ్రెండ్స్, మా నాన్న అయితే ఏడుస్తుంది. మా నాన్న దీపు.
బతుకమ్మ షాపింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. దసరా షాపింగ్ అయితే వేయాలి ఇంకా. ఎట్లాగో దసరాకి బతుకమ్మకి అయితే 2 డేస్ గ్యాప్ వచ్చింది అనేసి అయితే నేనైతే ఇంకా దసరాకి అయితే ఏం డ్రెస్సులు తీసుకోలే. అంటే ఇంకా ఏం ప్లాన్ గిట్లా చేసుకోలే, ఏం డ్రెస్సులు తీసుకుంటాం, జీన్స్లు తీసుకుంటారా ఫ్రాకులు తీసుకుంటారా అట్లా అయితే ఇంకేం డిసైడ్ కాలే. సో ట్యూస్డే వెనస్డే 2 రోజులు గ్యాప్ వస్తుంది కాబట్టి ఆ మధ్యలో అయితే వెయ్యి షాపింగ్ అయితే చేస్తాం, దసరా షాపింగ్ అయితే. అది గిట్లా వీడియో అయితే తీస్తాం, షాపింగ్ వీడియో అయితే. ఇప్పుడైతే మా అన్నమ్మని బతలాడుకొని రావాలి మేము. లే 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 ఎవరైనా దండల కోసం పెడతారా, కొట్లాడతారా దండల కోసం? లే ఏడ్చుకోవద్దు.
లే లే, ఏడవద్దు.
ఎప్పుడు అట్లనే కదా మమ్మీ, నాకేమన్నా అది ఏమి?
చూడు ఫ్రెండ్స్, బయట అయితే ఫుల్ వర్షాలు పడతాయి, బట్టలు అయితే అసలు ఆరట్లేవు. అయితే మొత్తం చీరల మీదనే ఆరేస్తున్నాం బట్టలు అయితే విండేసి అన్ని. మా అనిగాడు అయితే ఇప్పుడు అలిగిండు, మా ఆయన అయితే బుదరియాలి. లే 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 లే, మంచిగా రెడీ చేస్తా రేపు నీకు, మంచి స్టైల్ చేస్తా, మంచిగా రెడీ చేస్తా. లే లే లే, ఏడవద్దు. అది ఒక్క చైన్తోనే వచ్చేది ఉందా? సేమ్ ఉంటా. అందుకే ఫ్రెండ్స్ నేనైతే డ్రెస్సులు గిట్ల ఇద్దరు సేమ్ తీసుకొస్తా, ఇట్లా కొట్లాడుకుంటారనే చైన్ గిట్లా రెండు తీసుకుందాం అనుకున్నా, కానీ అక్కడైతే ఒకటే ఉండే, అందుకోసమే ఒకటే తీసుకొచ్చిన. ఒక్కదానికోసం ఇద్దరు కొట్లాడుకుంటారు చూడండి ఫ్రెండ్స్. ఇక లే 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 లేవాలిగా, లే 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 లే, దా దా మా మంచిది లే, అడగది మాని మంచిది. దా నీకు ఆమెకు ఒకటి తీసుకున్నా, రెండు చైన్లు తీసుకుంటా సరేనా? నీకు కాసుల పేరు ఒకటి తీసుకుంటా, ఇంకొకటి ఒకటి తీసుకుంటా. ఆమెకు ఒకటి, నీకు రెండు తీసుకుంటా. లేమ్మా లే లే.
ఎప్పుడు అట్లనే అవుతుంది.
మమ్మీ
ఆడ అలిగి ఏడుస్తుంది అంటే నువ్వు వేసుకొని మమ్మీ అని చూపి ఇంకా ముందు కావాలని ఇంకా.
బాగుంది, బాగుంది కదా? బాగుంది,
ఇప్పటికే ఏడుస్తుంది.
బాగుందా అని
నీ మొఖం ఎక్కడ ఉంది?
కుళ్ళు నీకు కుళ్ళు.
దా దా దమ్మా, నీకు ఇట్లా బాగుంటుంది. దా ఆ సింపుల్ ఈ రెండు తీసుకుంటా, నీకు అమ్మ ఒకటి తీసుకుంటా, నీకు రెండు తీసుకుంటా. దా ఇక చాలు ఇక, దా లే లేమ్మా, ఏడవద్దు, అలగొద్దు అట్లా. పండుగ పూట అట్లా అలుగుతారా?
ఎప్పుడు అట్లనే అవుతుంది, మీ నచ్చిన
ఇప్పిస్తుందా నీకు ఇట్లా ఇప్పిస్తా. దా పా, సేమ్ లేవురా నాన్న, లేకపోతే రెండు తీసుకోవద్దు నువ్వు. పా పా, జుట్టు అంతా ఖరాబ్ అవుతుంది. ఇగో లే, ఐజాగ వాళ్ళందరూ చూస్తుర్రు, ఆయన ఎప్పుడు అలుగుతుంది, ఆయన ఎప్పుడు ఏడుస్తుంది అంటారు. లే కామెంట్ చేస్తారు మళ్ళా, ఆయన ఎప్పుడు అలుగుతుంది అనేసి. లేమ్మా ఏడవద్దు, లే పండుగ పూట ఏడవద్దు. దా పోను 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 పోను, ఏడవద్దు. పండుగ పూట ఏడవద్దు అంటే పండుగ ఈ రోజు కాదు రేపు అంట. అయితే ఇవాళ ఏడుస్తావా? ఇగో ఈ రెండు నువ్వు తీసుకో సరేనా?
సో ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే మా కోసం అయితే బతుకమ్మ పండగకి ఇవన్నీ అయితే కొన్నది.
బతుకమ్మకి ఉన్నది.
సో మా డ్రెస్సులు మా దండలు ఎట్లున్నాయో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్.
బాయ్.
బాయ్.
చూడు ఫ్రెండ్స్, నిజంగా ఆడపిల్లలు ఉంటే ఎన్ని కొన్నా తక్కువనే. ఇక ఎట్లా కొట్లాడుకురో చూడరు ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే అన్ని చదువుకుంటారట వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక బాయ్.